ఇప్పుడు రేపు మరి ఇక అట్లా అంటే నౌకరు పెట్టించి కూడా వాళ్ళకి నువ్వు లగ్గం కూడా పిల్లల్ని చూసి చేయొచ్చు.
చెప్పలేము, వాళ్ళు వాళ్ళ మనకు అడిగితే చేయాల్సి వస్తుంది కదా.
ఇట్లా కూడా బెనిఫిటే కదా.
బెనిఫిట్ ఏమనేది వాళ్ళకు మనం అనేది 10 మందికి న్యాయం చేసినట్టు అవుతుంది.
వాళ్ళకైతే న్యాయం చేసినట్టే కదా. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు, ఇప్పుడు వాళ్ళని అత్త ఒక పని మీద పెడతావు, నీకేమైనా పని ఉంటేనే పిల్లని ఇస్తారు, వాటికి ఎందుకు ఇస్తాడు?
అవును. ఇప్పుడు మా బ్రదర్ ఉన్నాడు, మాకు ఐదో తమ్ముడు, ఓన్లీ మన గౌడ్స్ మ్యారేజ్ నడుపుతుంది, దాదాపు 20 years అవుతుంది.
నువ్వేం పని? ఓన్లీ గౌడ్స్.
ఓన్లీ గౌడ్సే చూస్తున్నాడు, గౌడ్సే.
గౌడ్స్ అంటే ఇక మనది మొత్తం అన్నట్టు ఇక ఆల్ ఓవర్.
మన ఏంటంటే నేను సాయిరాం చుట్టూ పెట్టినప్పుడు సాయిరాం మ్యారేజ్ కూడా రిజిస్ట్రేషన్ చేశాను నాలుగు. తర్వాత నాకు ఏంటంటే టైం సెట్ కాలేదు ఇందులో, ఈ సెక్యూరిటీ బిజీ అయిపోయి అప్పుడు బ్రేక్ చేశాను.
అవు.
అప్పుడు రెండు ఒకసారి ఓపెన్ చేశాను, కానీ ఇప్పుడు ఆలోచన వచ్చింది ఇప్పుడు మనకు అట్లా.
అంటే నిన్ను ఎక్కడెక్కడ గుర్తించిండ్రు మరి? ఎవరన్నా మంచి అవార్డు ఈవెంట్లు అన్నీ ఏమన్నా మంచి పిలిపించి నీకు సన్మానాలు అవి బాగానే జరిగినాయి?
అన్నగారి తరఫున జరిగినవి, బాబు గారు జరిగినాయి, బాలకృష్ణ తరఫున జరిగినాయి, NTR Balakrishna తరఫున జరిగింది.
NTR, బాలకృష్ణ అవు బాగానే పెద్ద ఎత్తున కొట్టినావు.
కారంచేడులో అన్నగారి చెత్త వచ్చేప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి సెంట్రల్ మినిస్టర్ ఉండే ఆమె మమ్మల్ని అక్కడ కారంచేడు పిలిపించుకొని అన్నగారి కంచు విగ్రహం పెట్టింది, శ్రీకృష్ణ విగ్రహం.
అవు.
అప్పుడు అభిమానులందరూ పిలుచుకొని స్టేజ్ పైన బాలకృష్ణ ద్వారా మాకు సన్మానం చేసి శాలువా కప్పి మెమోట్ చేయడం జరిగింది.
అప్పుడు కూడా
అప్పుడు కూడా, ఇప్పుడు కూడా మొన్న లాస్ట్ ఇయర్ కూడా కూకట్పల్లిలో అభిమాన సంఘ స్పెషల్గా
ఏది మొన్న పెట్టిర్రా మాతో?
లాస్ట్ ఇయర్ పెట్టారు.
లాస్ట్ ఇయర్ పెట్టిర్రా?
ఎవ్రీ ఇయర్ మాకు పిలిచి గౌరవంగా ఎవ్రీ 100 years అయిపోయింది, మన 101 కాదు ఇప్పుడు రామారావు గారు ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్ చేస్తారు, మనం పిలుస్తారు, గుర్తిస్తారు.
మరి మీ అన్నదమ్ములు ఏం చేస్తారు? ఇంతమంది మీరు ఉన్నారు ఎన్మండుగురు మీరు కదా, ఇద్దరు అక్కలు
ఒక బ్రదర్ వచ్చేసి ఇది మ్యారేజ్ బ్యూరో, ఇంకో బ్రదరు సెక్యూరిటీ సేమ్ బిజినెస్.
మ్యారేజ్ బ్యూరో, ఇది కూడా బిజినెస్. ఆయనను కూడా నువ్వే దించినావా? ఆయననే దిగిండు?
నేనే దించినాను, తీసుకువచ్చినాను.
నువ్వే వీళ్ళందరినీ ఇక దించుకొచ్చినావు మొత్తం. ఇది కూడా ఒక అభిమాన సంఘం చేసినావు ఇక.
అదే అదే
అంటే ఎంతమంది ఉంటారు మీ ఆఫీస్లో? మరి ఎంతమంది ఉన్నారు మీరు ఇప్పుడు ఈ సెక్యూరిటీ ఆఫీస్ పెట్టిన వాళ్ళు? హైదరాబాద్.
ఆఫీస్ స్టాఫ్ 5-6 మంది ఉంటారు, అంతా మార్కెట్ బయట ఫీల్డ్లో తిరుగుతారు.
ఆహా, మీకు ఇప్పుడు యూనియన్ ఉంటుంది కదా, ఎంతమంది ఉన్నారు ఆ యూనియన్లో?
యూనియన్లో ఇప్పుడు దాదాపుగా మేము తెలంగాణ రాకముందు ఏపీ తెలంగాణ కలిపి అసోసియేషన్ ఉండే, దాదాపు నాకు కీలో మంచి ఉండే.
అసోసియేషన్ అప్పుడు కూడా
తెలంగాణ రాగానే నేనే separate friends party association open చేసాను, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించాము.
దాన్ని కూడా నువ్వు చేయించినావు.
రిజిస్ట్రేషన్ చేసి దాన్ని వైస్ చైర్మన్ ఫౌండరు,
అంటే ఎడ్డు నువ్వే ఇప్పుడు, ఎడ్డు నువ్వే ఇప్పుడు హైదరాబాద్కు.
అంటే ఇప్పుడు వైస్ చైర్మన్ తెలంగాణ స్టేట్కు సెక్యూరిటీ అసోసియేషన్లో ఆ కార్డు, దాని కార్డు వైస్ చైర్మన్ ఉన్నాడు, వైస్ చైర్మన్ నేను,
అదే అదే ఇప్పుడు దానికి ఎడ్ అయితే మీరే కదా, ఇంకున్నారా చైర్మన్ ఉంటే దాని కింద వైస్ చైర్మన్ మీరా?
చైర్మన్ ఆయనే, నేను వైస్ చైర్మన్, ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ అందరు ఉన్నారు, టీం ఉంది.
నడుస్తుంది అన్నమాట. ఉన్నారా? అంటే ఇప్పుడు మీరు అందరు కలిసి ఇప్పుడు బాగానే మందికి నౌకరు చూపిస్తారు మరి.
ఇది తెలంగాణ సెక్యూరిటీ అసోసియేషన్కు వైస్ చైర్మన్ ఫౌండర్ నేను. దీనిలో 16 మంది ఉన్నాము స్టేట్ కమిటీలో, 16 మంది స్టేట్ కమిటీలో.
16 మంది స్టేట్ కమిటీలో.
జిల్లాల వైజ్ కూడా ఇస్తాం, వరంగల్ కమిటీ వేసాము, జిల్లా జిల్లా కమిటీ వేస్తున్నాం. ఈ మంత్ 29th పెద్ద ఎత్తున every year celebrate function చేస్తాం మేము. Home minister, labour minister, health minister పిలిచేసి ఇప్పుడు 29 ప్లాన్ చేస్తున్నాం మీటింగ్.
అంటే ఎక్కువ ఎక్కువ మీరు ఇప్పుడు జాబ్‌లు ఏం చూస్తుర్రు బాగా ఇప్పుడు తొందరగా ఆన్ the స్పాట్‌లో వాళ్ళకి పని కావాలని అంటే స్పాట్ ఏమున్నాయి మీ దగ్గర?
వీళ్ళు
ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు మన ఛానల్ ద్వారా చూసి ఎవరన్నా ఇలా జాబ్స్ ఉన్నాయని వస్తారు రేపు.
మా దగ్గర ఇప్పుడు నా దగ్గర అంటే నా బిజినెస్ చిన్నది ఎక్కువ లేదంటే నా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయితే నేను మాకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర రిపోర్ట్ చేస్తాను. నేను వాళ్ళ దగ్గర పెట్టిస్తాను, నేను పెట్టిస్తాను, బట్టిగా పంపను ఎవరిని.
వాళ్ళ దగ్గర పెట్టిస్తారు. ఏంటి సెక్యూరిటీ గార్డా?
సెక్యూరిటీ గార్డు పెడతాను, నర్సులు ఉంటే నర్సు, శానిటేషన్ వరకు, హౌస్ కీపింగ్, డ్రైవర్ ఉంటే డ్రైవరు, హాస్పిటల్లో ఎన్ఎం నర్సులు ఉంటే నర్సులకు ఏది వస్తే వాళ్ళకి పంపిస్తాను.
ఏది మన హాస్పిటల్‌లో నర్సులకు
వేరే వాళ్ళ దగ్గర మన దగ్గర ఉంటే మన దగ్గర పెట్టుకుని మన దగ్గర ఖాళీ పైన చూపిస్తాను.
వాళ్ళకి పంపిస్తావు. పని కాని వాళ్ళకైతే పని అయితే చూపిస్తావు కంపల్సరీ. అది మాత్రం ఇక వాళ్ళను వట్టిగా అయితే అంటే వాళ్ళకి ఎంత ఉంటుంది సెక్యూరిటీ గార్డు కానీ minimum ఒక free job ఏం లేదు.
Without money, free job, free job వినండి, free job, free job. ఇప్పుడు ఒకళ్ళు పట్టుకొని డబ్బులు ఇచ్చి ఎవరు మోసపోకూడదు.
అదే అదే.
ఫ్రీ జాబ్ లేదు, ఫ్రీ జాబ్ ఇస్తాం.
డబ్బులు తీసుకోవడం అయితే లేదు. మరి వాళ్ళకి ఎంత ఉంది ఇప్పుడు శాలరీ ఎంత ఉంటుంది వాళ్ళకి మంత్లీ?
డిఫరెంట్ కేటగిరీ బట్టి జీతాలు వస్తాయి, కేటగిరీ అట్లా
కేటగిరీని బట్టి. అందాజ ఎంత? 12,000 13,000?
జీతాలు కేటగిరీ నర్స్ ఉంది, ఎన్ఎం ఉంది, హాస్పిటల్ సర్జరీ దగ్గర రకరకాల కేటగిరీస్ ఉన్నాయి కదా.
రకరకాల కేటగిరీ ఉన్నాయి కాబట్టి అది గవర్నమెంట్, మీరు కాదు.
గవర్నమెంటే ఫిక్స్ చేస్తారు, అది మనం చేస్తే ఏం లేదు, మన చేతిలో ఏం లేదు.
జీతం మాత్రం గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ మనం ముందు పెట్టుబడి పెట్టాలి 3 months, వాళ్ళు 4 months 5 months కూడా పేమెంట్ రావు.
3 months పేమెంట్ రావు.
మనం పెట్టుకునే ఉండాలి,
ఏది వాళ్ళ అందులో ఉన్నా కానీ పేమెంట్స్ రావు ఇంకా.
రావు, మనం పెట్టాలి, తర్వాత ఇచ్చినప్పుడు తీసుకోవాలి.
అట్లున్నదా?
అట్లా మొత్తం దేశం అంతా అట్లా ఉంది. ముందు పెట్టుబడి మనది పెట్టాలి, పెట్టాలి.
పెట్టుబడి మనమే పెట్టాలి. అంటే ఇప్పుడు మీరు నెలకు ఎంతమందికి మీరు జాబులు ఇవ్వగలుగుతున్నారు? అసలు ఎంతమంది మీకు కూడా ఎందుకంటే
ఇది ఎట్లుంటుంది అంటే ఇప్పుడు టెండర్స్ ఉంటాయి, ఫిక్స్డ్ ఉంటుంది కదా, మనం టెండర్ వేస్తాము, ఆ టెండర్ 20 మంది 30 మంది వస్తారు, అవి వరకు ఒకరికి వస్తుంది. అట్లా టెండర్ ద్వారానే పోతాయి వర్క్లు.
టెండర్ ఇస్తారు అన్నట్టు.
ఇక మనం బయట మార్కెటింగ్ చేస్తే తిరిగితే కొంత వర్క్లు వస్తాయి.
అంటే అంటే మామూలుగా ఇప్పుడు ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు వస్తే వీళ్ళకు దారి చూపడం అనేది కాదు.
అది అంటే ఇట్లా రకరకాల బిజినెస్ మనం మార్కెటింగ్ చేసి తెచ్చుకునే బిజినెస్ ఉంటాయి, గవర్నమెంట్ తరఫున టెండర్స్ బిజినెస్ ఉంటాయి, డిఫరెంట్ బిజినెస్ ఉంటాయి.
టెండర్ వేసి అందులో అక్కడనే వాళ్ళు రకరకాల. మీకు ఎన్నేళ్ళ సీనియర్ ఇప్పుడు ఈ జాబ్లో?
నేను 93లో రిజిస్టర్ పెట్టాను ఆఫీసు, 1993 93 చేస్తే ఇప్పుడు 32 క్రాస్ అయింది.
ఆహా! 93 నుంచెలే చేస్తుర్రా? అంటే బాగానే బాగానే లేదు. 30 దాటింది.
32 32.
32. 32 అంటే బాగానే ఏళ్ళే చేయబట్టి. అంటే మీరు ఒక లక్షల మందికి మీరు ఉపాధి కల్పించారు అన్నమాట ఇప్పటి వరకు చూస్తుంటే. అంతేనా? మరి దీన్ని చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అసలు? నీ ఒక హ్యాపీనెస్లో అందరికీ సేవ చేస్తున్నందుకు నీకు ఏం గర్వకారణంగా నీకు మంచిగా తృప్తి అనిపిస్తుందా?
చాలా తృప్తిగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. మన దగ్గర ఇంతమంది పనిచేస్తున్న హ్యాపీగా వాళ్ళ టైం టైం మనం మన కెపాసిటీ శ్రీమంతులు కాకుండా మనైతే వాళ్ళకి టైంకు జీతాలు అందిస్తాం.
ఇప్పుడు నువ్వు కదా అభిమానం NTRని ఎట్లా అది చేస్తున్నావు, వాళ్ళు కూడా నీ ఆశ
వీళ్ళు కూడా స్టాఫ్ను కూడా మేము అట్లా ప్రేమిస్తున్నాం.
అది
వాళ్ళు ప్రేమించిన మాకు సంబంధం లేదు, కానీ మేము కూడా స్టాఫ్ను వర్కర్స్ అట్లే ప్రేమ చూసుకుంటాం.
అట్లనే.
వన్ సైడ్ లవ్ అంటారు దీన్ని.
అదే అదే.
One side.
One side love. వాళ్ళు మన ప్రేమిస్తారు మాకు తెలియదు కదా, ఎట్లా పనిచేసే వాళ్ళకి ఏది తక్కువ ఇచ్చినట్టే ఉంటుంది, ఆయన ఏదో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని వన్ సైడ్ మన అయితే ప్రేమ గౌరవంగా చూస్తాం. ఒక ఎంప్లాయీగా ఒక వర్కర్గా చూడం మనం.
హ్మ్.
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, అస్సాం, నేపాల్, బీహార్, రకరకాల స్టేట్లకి వెళ్ళి వస్తారు పిల్లలు.
హ్మ్.
జాబ్ మన వాళ్ళు తక్కువ చేస్తారు ఇందులో సెక్యూరిటీగా.
మరప్పుడు ఎన్నో నీకు బిజినెస్‌లు చాలా ఉన్నాయి అప్పుడు. అయ్యో! గిదే కావాలని ఏం లేదు. దీన్ని ఎంచుకోవడానికి కారణాలు ఏంటి నీకప్పుడు?
నేను చెప్పి ఫస్ట్ నేను ఆర్మీలో పోవాలని ఒక థాట్ వచ్చేది కదా, ఈ ఆలోచన వచ్చింది.
అంటే ఆర్మీని బట్టి నీకు ఇది ఆలోచన వచ్చింది. ఆహా! ఈ ఆర్మీలో చేద్దామని ఎలాంటి ఆలోచన వచ్చిందో మళ్ళా నువ్వు ఇదే సెక్యూరిటీ ఆఫీస్ పెట్టి కొంతమందిని చెయ్యాలి అన్న ఉద్దేశం నీకు కలిగింది అప్పుడు.
ఇన్ఫార్మ్ మన దగ్గర మెయింటైన్ చేస్తాం, ఇన్ఫార్మ్ కదా కలిగింది, అది రాకపో లేదా అదే బ్రాండ్ షాప్ పెట్టి అట్లనే బ్రాండ్ షాప్లో బార్లో అట్లనే వెళ్ళిపోయేవాడిని కదా.
లేకపోతే నీకు దీని మీద రాకపోవు. లేకపోతే ఏదో బిజినెస్ మీద ఆ! అట్లా వెళ్ళిపోయింది. దాని మీద పోతున్నాను.
దానికి గుర్తింపు ఏముంటుంది, దీనికి దానికి తేడా లేదా?
అవు. అయినా ఇది ఉన్నా కూడా ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు మీ అన్నదమ్ములందరికీ చూపించినావా దారి?
అందరూ వెల్ సెటిల్డ్, అందరూ కలిసిమెలిసి ఉంటారు, ఎవరి పని వాళ్ళు చేస్తారు, అందరూ పర్లేదు, ఎవరి పని వాళ్ళు చేస్తారు, ఏం లేదు, ఇబ్బంది లేదు,
అందరు సెక్యూరిటీ ఆఫీసేనా? ఇప్పుడు వాళ్ళందరూ మంచిగానే హ్యాపీగా బతుకుతుర్రా? అలాంటి ఏమి ఇబ్బందులు ఏం లేవా? హుహు. మరి మీ కింద చేసిన వాళ్ళు కూడా అందరు మంచిగా హ్యాపీగా ఉన్నారా?
బాగానే ఉన్నారు.
అందరు మంచిగా
చాలామంది పని చేసుకుని కొంత బిజినెస్ పెట్టుకున్నారు సొంతంగా, రకరకాల చాలామంది బాగానే ఉన్నారు.
ఆహా! సొంతంగా కూడా పెట్టుకున్నారా? హ్మ్. అంటే ఎట్లా మరి మీ సెక్యూరిటీ ఆఫీస్ ఏమైనా బ్రాంచీలు ఇస్తుర్రా అక్కడికి ఇక్కడికి?